సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ పూట చిన్న వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము 122వ అధ్యాయము 6వ వాక్యాన్ని చదువుకుందాం. యెరూషలేముయొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లెదరు. దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడును గాక. యెరూషలేముయొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి అని వాక్యం సెలవిస్తుంది. యెరూషలేము అంటే ఆధ్యాత్మికంగా సంఘం అని అర్థం, లేదా యెరూషలేము అంటే పరలోకానికి అది సాదృశ్యంగా ఉంటూ ఉన్నది. యెరూషలేము యొక్క క్షేమము కొరకు దేవుడు మనల్ని ప్రార్థన చేయమని అడుగుచూ ఉన్నాడు. అంటే యెరూషలేము అంటే ఏంటి అని అంటే సంఘము. యెరూషలేము అంటే ఎవరు? మనమే యెరూషలేము. కనుక సంఘానికి అనేక మంది రకరకాల సమస్యలతో వస్తూ ఉంటారు, రకరకాల ఇబ్బందులతో వస్తూ ఉంటారు. ఎక్కడ వారికి నెమ్మది లేక, సమాధానం లేక, దేవుని మందిరానికి వెళ్తే నాకు సమాధానం దొరికిద్దని, నాకు నెమ్మది దొరికిద్దని, నాకు శాంతి దొరికిద్దని, నా అవసరతలు తీర్చబడతాయని ఎంతోమంది మందిరానికి వస్తూ ఉంటారు. వారందరి నిమిత్తము ఇదిగో మనం ఇలా ప్రార్థన చేస్తున్నట్టుగానే ప్రతి దినము కూడా వారందరి కొరకు మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఎందుకంటే ప్రార్థన భారం కలిగి మనం ఉండాలి. యెరూషలేము కొరకు మనం ప్రార్థన చేస్తే, సంఘం కొరకు మనం ప్రార్థన చేసేవారుగా ఉంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను క్షేమాభివృద్ధిలోకి తీసుకుని వెళ్తానని వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి, తిమోతితో పౌలు అదే మాట చెప్తాడు. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు రాజుల కొరకు ప్రార్థన చేయి, అధికారుల కొరకు ప్రార్థన చేయి, నాయకుల కొరకు ప్రార్థన చేయి, ప్రజలందరి కొరకు నువ్వు ప్రార్థన చేయాలని పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మన క్షేమాభివృద్ధులకి రావాలంటే, మనం ఆశీర్వదించబడాలంటే, మనం దీవించబడాలంటే రెండో అనుభవం ఏంటో తెలుసా? యోబును కూడా మనం చూస్తే యోబు తన స్నేహితుల కొరకు నిత్యము ప్రార్థన చేస్తూ ఉండేవాడట. అంత మాత్రమే కాదు, యోబు తన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. యోబు తన బంధువుల కొరకు ప్రార్థన చేసేవాడు, తన రక్త సంబంధికుల కొరకు ప్రార్థన చేసేవాడు, అనేక మంది కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కనుకనే యోబు యొక్క స్థితి మొదటి స్థితి కంటే కడపటి స్థితి రెండంతలుగా దేవుడు ఆశీర్వదించడం జరిగింది. ఎందుకంటే మనం ఇతరుల కొరకు ఎక్కువగా మనం ప్రార్థన చేసేవారుగా ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను 100కి 100 పాలు దీవిస్తాడు. కనుక యెరూషలేము కొరకు ప్రార్థన చేయండి, అప్పుడు మీరు వర్ధిల్లుతారు అని వాక్యము సెలవిస్తుంది. యెరూషలేము కొరకు మన ప్రార్థన చేయాలి, సంఘ అవసరతల కొరకు మన ప్రార్థన చేయాలి, సంఘ బిడ్డల అవసరతల కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రతి వ్యక్తిని హృదయాన్ని నువ్వు ఎరిగిన వాడిగా నువ్వు ఉండాలి. అంత మాత్రమే కాదు, సంఘంలో ఎవరెవరు ఎలాంటి సమస్యలు ప్రార్థన రిక్వెస్ట్లు పెడుతూ ఉన్నారో అవన్నీ కూడా మానక ఉదయకాలపు ప్రార్థన కావచ్చు, మధ్యాహ్నం నువ్వు మోకరించినప్పుడు కావచ్చు, సాయంకాలం కుటుంబ ప్రార్థనలో కావచ్చు, వాళ్ళందరినీ ఎత్తిపెట్టి ప్రార్థన చేసినప్పుడు తెలియకుండానే తెలియకుండానే నీ స్థితిగతులన్నీ మారిపోతూ ఉంటాయి. నీ ఆలోచనలు మారిపోతాయి, నీ తలంపులు మారిపోతాయి, నీ ఉద్యోగం, నీ వ్యాపారము, నీ కుటుంబ వ్యవస్థ సమస్తము దేవుడు రెప్పపాటు కాలంలో మార్చివేయునుగాక. మనమందరము కూడా యెరూషలేము కొరకు అంటే సంఘము కొరకు భారము కలిగి మనం ముందుముగాక, బాధ్యత కలిగి మనం ముందుముగాక, సంఘ భారాన్ని మోసేవారుగా మనం ఉందుముగాక. అటు కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.